గణపతి పూజ కాస్త లేటుగా స్టార్ట్ అయినా సరే చాలా నిర్విఘ్నంగా అయితే జరిగిపోయిందండి. మేమైతే దానికోసం ప్రసాదాలన్నీ సిద్ధంగా చేసుకున్నాము. మాకు అయ్యగారు లేటుగా వచ్చినా సరే చాలా శ్రద్ధగా మంచిగా అయితే పూజ చేశారండి. ఫస్ట్ అయితే మేము వెళ్ళి వినాయకుడిని అయితే తీసుకొని వచ్చామండి. వచ్చిన తర్వాత ప్రసాదాలన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మండపం దగ్గరికి అయితే వీటిని అన్నింటినీ తీసుకుని వెళ్ళి అక్కడైతే పూజ అయితే ప్రారంభించామండి. కానీ వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు చాలా వర్షం పడింది, కొంచెం వచ్చేటప్పుడు ఇబ్బంది అయింది. కానీ పూజ మాత్రం చాలా నిర్విఘ్నంగా జరిగిందండి.
ఓం జాతవేదసే సునవామ సోమ మరాఠీ యతో నిదహాది వేదః సనహు పర్షదతి దుర్గాని విశ్వ నావేవ సింధుం దురితాత్యగ్నిః.
మొదటగా
ఓం ఘోరభవస్వః బ్రహ్మకర్ష మధ్యే శ్రీ దుర్గాదేవిమావాహయామి స్థాపయామి పూజయామి. తదంగత్వేన యజమాన్యోః ఇష్టదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. యజమానస్యాః కులదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. యజమానస్యాః సంరక్షేణ యజమాన్యోః గ్రామదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఒక ఐసలు వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. సువర్ణ నవరత్న కర్త సింహాసనం అస్తయోః ఆర్ఘ్యం పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధిరాచమనీయం సమర్పయామి. నమో నమః. ఇప్పుడు అక్షంతలు తీసుకొని పైన వేసేయండి అక్కడ గణపతి పైన. తదంగత్వేన ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. నమో నమః. శ్రీ మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. సువర్ణ నవరత్న కర్త సింహాసనం సమర్పయామి. హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధిరాచమనీయం సమర్పయామి. నమో నమః. తదంగత్వేన స్వామివారి పైన కొన్ని నీళ్ళు వెళ్ళండమ్మా. స్వామివారికి ఇట్లా తమలపాకులు చూపించండి, ఇట్లా ఆకులు చూపించండి. అదే కలశంలో ఉన్నదమ్మా, కలశంలో ఆకులు. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహ నో దేహి భోగం జోపక్షేమ సూర్యముచరంతమనుమతే అమృలయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపహ ప్రాణానేవ యథాస్థానముపవ్వయతే శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యథాస్థానంలో వేసుకోండి. యథాస్థానంలో వేసుకొని స్వామి దూరం నుంచి స్థిరో భవ వరదో భవ సుమకో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురుహు నమో నమః. తదంగత్వేనాహ నమస్కారం చేసుకోండి. స్వామివారి పాదాల దగ్గర కొంచెం కుంకుమ వేయండి అమ్మా ఇక్కడ. ఓం హరిద్రంచమయానీతం దేవీ కళ్యాణదాయినిం సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాన హరివర్ణన కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీత మహాదేవ తుభ్యం దా స్వామి శాంభవా నమో నమః.
గణపతిని చూసిన సంబరంలో మా పిల్లలైతే వీడియోని తీయకుండా గణపతిని చూస్తూ ఎంజాయ్ చేశారండి.
యథాస్థానంలో వేసుకొని ఇప్పుడు అగరబత్తులు తీసుకోండి.
అందుకోసమే స్టార్టింగ్ వీడియో ఏం పెట్టలేదు. స్వామివారైతే గణపతిని అమ్మవారిని రెడీగా చేపించి వాటికైతే సపరేట్గా పూజలు చేపించారు.
గంట ఉందా?
నవగ్రహాలను ఆవాహన చేసి తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారండి. మేమైతే పూజను చాలా ఎంజాయ్ చేసాము.
ఇది ఆగండి. చూపించండి అమ్మ అక్కడ పైన ఇగో ఇక్కడ చూ- విన- ఇటు వినండి. ఇక్కడ చూపించిన తర్వాత బ్రహ్మ కలశాన్ని చూపించండి. దాని తర్వాత పైన స్వామివారికి చూపించండి.
ఇక్కడ పక్కన మట్టి విగ్రహం కనిపిస్తుంది కదా, అదైతే మా అల్లుడు రెడీ చేశారండి.
తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మంగళహారతి తీసుకోండి.
చాలా అందంగా ఉంది కదా.
ఓం వనస్పత్యోద్భవైర్దివ్యైర్నానాగంధే రస సంయుతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
మీకు ఆ విగ్రహం నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.
వేదాదివర్ణ సంభూతం నాదరూపం నిరామయం అజ్ఞానతిమిరస్యార్కం ఘంటానాదం శ్రావయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. జయ శుభకామిని విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. అద్దండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్యే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. నమో నమః. తదంగత్వేనాహం. ఈ మంగళారతి ప్లేట్లను కూడా ఒక పక్క పెట్టేసేయండి కలశంలో కూడా.